మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. గురు వక్రత్యాగం అంటే మనం గురు రుజుమార్గాన్న ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే గురువు ఇప్పటి వరకు కూడా మనకి మేషరాశిలో రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా మనం చెప్పుకున్నాం ఇదివరకు వీడియోస్లో కూడా. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క రాహువు ఇక్కడ మేషరాశి నుండి మీనరాశిలోకి ఆయన ఎప్పుడైతే మార్పు చెందాడో అక్టోబర్ 31 తర్వాత నుంచి గురువు మేషరాశిలోనే సంచరిస్తున్నా కూడా గురువు వక్రగతిలో సంచారం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది డిసెంబర్తో ఈ వక్రత్యాగం అనేది అయిపోయి ఈయన రుజుమార్గాన ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పటి వరకు, ఏప్రిల్ వరకు కూడా, అంటే ఇంచుమించు మనకి మే 1వ తారీఖున ఈయన మళ్ళీ వృషభ రాశిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 4 నెలల్లో ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా గురువు మేషరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే గురువు వచ్చేటప్పటికి మనకి సహజ శుభగ్రహంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదానికి చూడండి మనం గురుబలం చాలా అవసరము అని చెప్తాం ప్రతిదానికి కూడా. కాబట్టి మనకి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు అవ్వాలన్నా, మనకు ఆధ్యాత్మిక జీవనం కానీ, సత్సాంగత్యానికి కానీ, గురువుల యొక్క అనుగ్రహానికి కానీ, ఉద్యోగానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సంతానము అన్నింటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అందుకనే చూడండి, మనకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు రావాలంటే వంశపారంపర్యంగా వచ్చే ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ రావాలన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇక్కడ ఆర్థికాభివృద్ధి, పదవీ యోగము ఇలాంటివి, అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ప్రమోషన్ల రూపంలో కావచ్చు, ఇవన్నీ రావాలన్నా కూడా గురుయోగం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఎవరైనా నిరుద్యోగులున్నా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తప్పనిసరిగా వాళ్ళకు ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి, సౌఖ్యము, అలాగే కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండడం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వడము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల అనేవి కలుగుతాయి. ఇవి సహజంగా మనం చెప్పుకునే కారకత్వాలుగా ఉంటాయి. అంటే గురువు సహజంగా ఇచ్చే ఇవన్నీ శుభ ఫలితాలు. అయితే ఇలాంటి శుభ ఫలితాలను ఇచ్చే గురువు గత కొంతకాలంగా ఈయన రాహుతో కలిసి ఉండడం, తరువాత వక్రగతిని పట్టడము, ఇప్పుడు ఆ వక్రగతి ఏదైతే ఉందో ఆ వక్రగతి వీడడం అనేది జరిగింది. అంటే ఈయన సవ్య దిశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఏదైతే 4 నెలల సమయం ఉందో ఈ సమయం అంతా కూడా అసలు ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాన్ని ఈ గురువు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Vrushabha రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఈ గురువు వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి అష్టమ లాభాధిపతి. ఈ అష్టమ లాభాధిపతి అయిన గురువు వీళ్ళకి ఈ యొక్క రాహుతో కలిసి ఉండడం, అలాగే గురు చండాల యోగంగా ఉండడం, దాని తర్వాత వక్రంలో ఉండడం, వక్రత్యాగం పొందడం. అయితే ఈ వృషభ రాశిలోకి కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మనకి వచ్చేటప్పుడు మృగశిర 1, 2 పాదాలు మనకి ఈ వృషభ రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ అష్టమ లాభాధిపతి అయిన గురువు వీళ్ళకి వ్యయస్థానంలో సంచారం చేయడం, అది కూడా వక్రీకరించడం, తదనంతరం వక్రత్యాగం పొందడం. అయితే ఈయన మళ్ళీ ఎప్పుడు వీళ్ళకి మే నుంచి కూడా వీళ్ళకి మే 1 నుంచి వృషభ రాశిలోకే మళ్ళీ సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వ్యయస్థానంలో గురువు యొక్క సంచారము, అలాగే ఈ యొక్క గురువు యొక్క దృష్టి అంటే ముఖ్యంగా చూసుకున్నప్పుడు చతుర్థ స్థానం మీద, షష్టమ స్థానం మీద, అలాగే వీళ్ళకి అష్టమ స్థానం మీద సంచారం చేయడం, ఆ యొక్క గురువు యొక్క దృష్టి అనేది ఉంది. కాబట్టి ఈ యొక్క స్థానాల మీద యొక్క శుభగ్రహం యొక్క దృష్టి ఉంది కాబట్టి సహజంగా కూడా గురువు లగ్నం మీద చూస్తున్నా, లేకపోతే మనకి ఏవైతే భావాలు ఉన్నాయో ఆ భావాల మీద యొక్క గురువు యొక్క దృష్టి పడినప్పుడు ఆ యొక్క దృష్టిలు యాక్టివేట్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చతుర్థ స్థానంలో యొక్క సంచారం కాబట్టి ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు వ్యయ స్థానంలో ఉన్నాడుగా, మరి ఖర్చు ఉంటుందిగా. అంటే ఎలాంటి ఖర్చు ఉంటుంది అంటే ఆధ్యాత్మికపరమైన ఖర్చు అనేది ఖచ్చితంగా ఉండడం, లేదా దైవ దర్శనాలు, లేదా ఆధ్యాత్మిక పరంగా పాల్గొనడం, లేదా మా ఊళ్ళో ఏదో కళ్యాణం చేసుకుంటున్నాం డబ్బులు ఇవ్వడం, లేదా ఏదైనా గుడి కడుతున్నాం దానికి ఒక దానమో ధర్మమో చేయడం, ఇలాంటివి ఎక్కువగా ఈ పరంగా ఖర్చు అవ్వడం అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళకి వచ్చేటప్పటికి అష్టమాధిపతి వ్యయంలో ఉన్నాడు. అష్టమాధిపతి వ్యయంలో ఉండడం, ఆయనే లాభాధిపతి కూడా అయ్యాడు కదా. కాబట్టి ఇక్కడ కొంతవరకు వీళ్ళకి అష్టమాధిపతి లాభంలో ఉండడం అనేది కొంతవరకు మంచిది. అందుకని ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం కొంత అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే సమయానికి డబ్బు చేతికి అందడం మాత్రం ఖచ్చితంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎప్పుడు తొందరగా అంటే ఎక్కువగా ఆర్థిక పరంగా ఎక్కువగా నష్టపోవడం అంటూ ఏమీ ఉండదు, కాస్త అలా బ్యాలెన్స్డ్గా ఉంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ముఖ్యంగా వచ్చేటప్పటికి చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే మనకి చతుర్థ స్థానం అనేప్పటికి తల్లి, ఇల్లు, వాహనం ఇవన్నీ చెప్పుకుంటాం కదా. ఇలాంటి చతుర్థ స్థానాధిపతి అయిన రవి వీళ్ళకి అయితే అలాంటి స్థానాన్ని ఈయన చూస్తున్నాడు కాబట్టి కాస్త భూములు కొనుగోలు, లేకపోతే అమ్మకాలు, వ్యాపారాలు ఇలాంటివి చేసేటప్పుడు కాస్త 1కి 2 సార్లు అనుభవజ్ఞుల సలహాలు కానీ, లేదా ఒక అడ్వర్టైజ్మెంట్ చూసి ఇదేదో బాగుంది బాగా చెప్పారని కొనేయడం కానీ, దాంట్లో లోపతాపాలు తెలుసుకోకపోవడం కానీ ఇలాంటివి చేయకుండా కాస్త ఈ ఏదైతే ఈ 4 నెలలు ఉందో, ఈ సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. అలాగే చతుర్థ స్థానం వచ్చేటప్పుడు విద్యార్థులు ఉంటారు కాబట్టి విద్యార్థులకు కూడా కాస్త అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. అయితే కొద్దిగా కష్టపడడం అనేది కష్టపడాలి. అలాగే వాహనాల విషయాల్లో వాటిల్లో కూడా కొనుగోలు చేసినా అమ్మకాలు చేసినా కూడా జాగ్రత్త వహించండి. తల్లి ఆరోగ్య విషయాల్లో కూడా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఈ యొక్క వైద్యుని సంప్రదించడం అనేది ఉత్తమం. అలాగే ఇక్కడ కుటుంబ పరంగా చూసుకునేటప్పుడు మాత్రం ఇక్కడ కుటుంబపరమైన విషయాల్లో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా కాస్త అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టే ఉండవు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అందులో వీళ్ళకి లాభస్థానంలో రాహు యొక్క సంచారం అనేది నడుస్తోంది కాబట్టి ఎప్పుడైతే లాభస్థానంలో రాహు యొక్క సంచారం నడుస్తోందో వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా వీళ్ళకి కాస్త దూరంగా వెళ్ళడం, లేకపోతే ఇంటికి దూరంగా ఉండి వీళ్ళు ఉద్యోగాలు చేయడం, లేదా దూర ప్రాంతాల్లో ఉండే ఉద్యోగాలను వీళ్ళకి ఇంటి దగ్గర ఉండి దాని పరంగా ధనాన్ని వీళ్ళు పొందడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ షష్టమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అవి ఏమైనా గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే వక్రీకరించి ఉన్నాడు కదా, ఆ వక్రీకరించి ఉన్న గురువు ఇప్పుడు సవ్యంలో ఉన్నాడు కాబట్టి అనారోగ్య సూచనలు ఏమైనా ఉండి గత కొంతకాలంగా ఇబ్బంది పడి వాటి పరంగా ఖర్చులు అవుతున్న వాళ్ళకి ఆ ఖర్చులు తగ్గుముఖం పట్టడం, ఆరోగ్యపరంగా కాస్త వృద్ధి చెందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ అష్టమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు. అందులో అష్టమ స్థానాన్ని చూస్తున్నా కూడా తన స్వక్షేత్రాన్నే చూస్తున్నాడు కాబట్టి కాస్త కొంచెం నిలకడగా ప్రతి పనిని కూడా నిలకడగా ఆలోచించి చేయడం అనేది ఉత్తమం. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క మార్పు అంటే ఈ యొక్క కుజుని యొక్క ఆ గ్రహం యొక్క మార్పు చెందడం, అలాగే ఈ గురువు యొక్క వీక్షణ కూడా ఈ యొక్క అష్టమ స్థానం మీద ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి సంపాదనలు అంటే కుటుంబ పరంగా కూడా ఒకళ్ళ సంపాదన పెరగడం, లేదా మనకి అష్టమ స్థానం అనేటప్పటికీ ఆకస్మిక ధనలాభము లేదా ఖర్చు అని కూడా చెప్తాం కాబట్టి అనుకోని కొన్ని కొన్ని శుభవార్తలు అంటే ఆస్తిపాస్తుల విషయాల్లో వాటిలో జరిగే అవకాశము, లేదా ప్రయాణాలు, దూర ప్రయాణాలు, విదేశీయానం ఇలాంటివి కూడా కనపడుతూ ఉంటాయి. అయితే మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి చూసుకున్నప్పుడు దీంట్లో ఎవరైతే ప్రేమ వ్యవహారాలు, వివాహము ఇలాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉంటుంది. అంటే మధ్య మధ్యలో చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా మొత్తానికి ఈ 4 నెలలు ఏదైతే సమయం ఉందో ఆ సమయంలో కొంతవరకు వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. శుభ కార్యక్రమాల నిమిత్తమై కూడా వీళ్ళు డబ్బులు ఖర్చులు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఎవరైతే సినీ కళా రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు గోచరించడము, కాస్త వాళ్ళకి ఏవైతే ఆదాయ మార్గాల కోసం చూస్తున్నారో ఆదాయ మార్గాలు పెరగడము అనేది ఖచ్చితంగా జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా గురువుకు సంబంధించిన ఏదైనా ఒక వస్త్రాలను, లేకపోతే ఏదైనా వస్త్రాన్ని ప్రతి గురువారం ఏదైనా దానం ఎవరికైనా దానం ఇవ్వడం, లేదా ఎక్కువగా గోవులకి శనగలు పెట్టడం, లేదు ఏదైనా మీరు ముత్తైదువులకి ఏదైనా ప్రతి గురువారము కూడా కాస్త ఒక 5 ముత్తైదువులకి శనగలు వాయనంగా ఇవ్వడము, స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పసుపు వేసుకుని ప్రతిరోజు స్నానం చేయడము, ఇలాంటివి చేయడము ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలాగే మీరు ప్రతిరోజు నిత్యం పూజ చేసే దాంట్లో, పూజ చేసే విధానంలో పసుపచ్చ పూలు ఎక్కువగా వాడడము, దత్తాత్రేయుల వారికి ఆ పసుపచ్చ పూలతో ఆరాధన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.